రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పనుల జాతరలో భాగంగా సిద్దిపేట జిల్లా తొగుట మండలంలో అంగన్వాడీ భవనాలకు దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తొగుటలో నాలుగు అంగన్వాడీ భవన నిర్మాణాలకు భూమి పూజ చేసినట్లు తెలిపారు. ప్రజాప్రభుత్వంలో గ్రామానికి కోటి అరవై లక్షల రూపాయల నిధులతో పలు అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించామన్నారు. గత పది సంవత్సరాల్లో తొగుట మండలం అభివృద్ధికి నోచుకోలేదన్నారు. ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి తొగుట మండలంలో దాదాపుగా ఆరు నుంచి ఏడు కోట్ల రూపాయలతో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో దుబ్బాక నియోజకవర్గం అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తామని పేర్కొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రజాపాలనలో పనుల జాతరకు ఈరోజు తొగుట మండలం తొగుట గ్రామంలో నాలుగు అంగన్వాడీ బిల్డింగ్లకు భూమి పూజ చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఈ సంవత్సరంలో యాభై లక్షలతో సీసీ రోడ్లు, గత సంవత్సరంలో కోటి సంవత్సరాలు తొగుట గ్రామానికి, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక తొగుట గ్రామంలోనే కోటి అరవై లక్షలతోటి సీసీ రోడ్లు, డ్రైన్లు వేయడం జరిగింది. అదేవిధంగా నాలుగు అంగన్వాడీ సెంటర్లు ఇక్కడ ఈరోజు భూమి పూజ చేసుకున్నాం. ఖచ్చితంగా ప్రజా సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరగాలనే ఉద్దేశంతో గత పది సంవత్సరాల నుంచి మండలంలో ఎలాంటి సౌకర్యాలు గత ప్రభుత్వం ఇవ్వనందుకు మరి ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ముఖ్యంగా ఎన్ఆర్జీఎస్ కావచ్చు, ఎస్డిఎఫ్ ద్వారా కావచ్చు, అన్నీ కూడా దాదాపు ఆరు నుంచి ఏడు కోట్ల రూపాయల వరకు కేవలం తొగుట మండలంలోనే అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. ఇంకా ముందు ముందు కూడా ఇంకెన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ మండలాన్ని తీసుకొచ్చి సిద్దిపేట జిల్లాలోనే ఒక ఆదర్శ మండలంగా తీర్చిదిద్దాలని మాకు ప్రయత్నం ఖచ్చితంగా సఫలీకృతమవుతామని పూర్తి నమ్మకం.